చూస్తుంటే కాంట్రవర్సీలకి బాగా అలవాటు పడిపోయినట్లున్నారు మన దర్శకులు. అందుకే హాయిగా కథల కంటే ఎక్కువగా వివాదాల మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు. 3 ఏళ్ల కింద ఇండియన్ సినిమాను షేక్ చేసిన ఒక బ్రేకింగ్ సినిమాకు సీక్వెల్ వస్తుంది ఇప్పుడు. టీజర్తోనే కావలసినంత కాంట్రవర్సీ స్టఫ్ తీసుకొచ్చింది ఈ సినిమా. మరి ఏంటది? ఆ టీజర్లో అసలు ఏముంది?
ఇండియన్ సినిమాను కొన్నేళ్లుగా కాంట్రవర్సీ కథలే నడిపిస్తున్నాయి. కొందరు వాటిని ప్రాపగండ సినిమాలని విమర్శిస్తున్నా వివాదాల మధ్య విడుదలై సంచలనాలు రేపుతున్నాయి. Kashmir Files, Kerala Story, Razakar, the Bengal Files, Sabarmati Report లాంటి సినిమాలు ఫలితాలతో సంబంధం లేకుండా వివాదాలు రేపాయి. తాజాగా కేరళ స్టోరీ 2 వచ్చేస్తుంది. 2023లో 20 కోట్లతో తెరకెక్కి 300 కోట్లు వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద సంచలనాలు రేపింది కేరళ స్టోరీ. విజయం కంటే ఎక్కువ వివాదాలను మూటగట్టుకుంది ఈ చిత్రం. దీనికి ఇప్పుడు the Kerala Story 2 goes beyond పేరుతో సీక్వెల్ చేస్తున్నారు. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే ఈసారి కాంట్రవర్సీలు ఖండాలు దాటేలా కనిపిస్తున్నాయి. మొదటి భాగం కేవలం కేరళకు పరిమితమైతే ఈసారి కథ మధ్యప్రదేశ్, రాజస్థాన్కు పాకింది. మత మార్పిడి, లవ్ ట్రాప్స్తో ముగ్గురు అమ్మాయిలు ఎలా చితికిపోయారనే లైన్తో సీక్వెల్ వస్తుంది. ఉల్కా గుప్తా, ఐశ్వర్య ఓజా, అదితి భాటియా నటిస్తున్న ఈ చిత్రానికి కామాఖ్య నారాయణ సింగ్ దర్శకుడు. అబ్ సహెంగే నెహి లడెంగే అనే డైలాగ్తో టీజర్ను ముగించారు. ఫిబ్రవరి 27న రానుంది కేరళ స్టోరీ 2.